சென்றண்ணா என் நிலபட்டு அண்ணா கொஞ்சம் சேர்த்தானா ஆட பெட்டுண்ணா மேடம் ஒன் சேர்த்து மேடம் அண்ணா நான் பக்கிறேண்ணா હા મેડમ મેડમ అయిపోతున్నారు వాళ్ళకి ఇచ్చేసి చక్కడను పెట్టి చక్కడ రాకే ఓకే ఎవరు నన్ను చూస్తున్నారు

ఏం <laughs> <No, no, no. laughs> <laughs> కూగా ఉన్నాడు అప్పుడు రన్ రండి కెమెరా చూస్తా వచ్చేసింది దారం తారం కింద తారం కింద ఇలా వచ్చే వచ్చాయి నిలబడొద్దండి లీలా గారు నేరుగా వచ్చేయండి అడ్డు ఇటు చూడకూడదు అంటాం సార్ మీరు వచ్చేయండి

मा <laughs> <laughs> મેડમ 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 ના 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 ફોટો મેડમ సో అందరికీ నమస్కారం చాలా చాలా సంతోషంగా ఉంది వాళ్ళ మామూలు పుట్టినరోజు సో అందరి కుటుంబం అందరూ వచ్చారు అలాగే అది స్వామివారి దర్శనం చాలా బాగా అయింది ఆ అదృష్టం మాకు కలిగింది కాబట్టి చాలా సంతోషంగా ఉంది అదే అది మనకి మామూలుగా కూడా ఏమైనా స్టార్ట్ చేసే ముందు ఒక పని అయిన తర్వాత అయినా ప్రజెస్ మామూలుగా ఒక అలవాటు అందుకు తిరుపతి రావడం మనకు నమ్మకం అలాగే ఇవాళ అన్నీ నచ్చానికి చాలా సంతోషంగా అనిపిస్తుంది రాబిన్ హుడ్ అనౌన్స్ అయిన దాని తర్వాత ఇంకా ఈవెన్చు అన్ని అనౌన్స్ చేసుకుంటూ థ్యాంక్ యూ